ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో జూలై ఐదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత నుండి వృశ్చిక రాశి వారికి మట్టిని పట్టుకున్నా కాని బంగారమే, అంతటి అదృష్ట ఫలితాలు వారికి కనిపిస్తున్నాయి. కాని ఒక్క విషయంలో మాత్రం వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో వృశ్చిక రాశివారు జూలై ఐదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత ఎటువంటి అద్భుతమైన ఫలితాలను పొందుకోబోతున్నారు, అలాగే మట్టిని పట్టుకున్నా కాని బంగారంగా ఏ విధంగా మారుతుంది, అలాగే వృశ్చిక రాశివారు ఏ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఎనిమిదవది. ఈ రాశికి అధిపతి కుజుడు. లక్షణ రీత్యా చూస్తే కనుక ఈ వృశ్చిక రాశి స్థిరమైంది. అంటే వీరి యొక్క అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే తత్వరీత్యా కూడా ఈ వృశ్చిక రాశివారిది జల స్వభావం కాబట్టి బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని ఈ వృశ్చిక రాశివారు కలిగి ఉంటారు. అలాగే రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. అలాగే వృశ్చిక రాశివారి గురించి ఒక విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. వృశ్చికమంటే తేలు, అంటే దాని యొక్క గుణాలే ఈ వృశ్చిక రాశివారు కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారిని ఎవరైనా బాధ పెడితే మాత్రం దాన్ని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కాబట్టి ఈ రాశివారితో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది జూలై ఐదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత ఈ వృశ్చిక రాశివారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే కనుక మిగిలిన గ్రహాలు ఏ స్థితిలో ఉన్నా కానీ ఆ రాశివారిపై ఎటువంటి ప్రభావాన్ని చూపించలేవు. అంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం మనపైన ఉందంటే కనుక ఖచ్చితంగా మిగిలిన గ్రహాల యొక్క గ్రహస్థితి మనపై ప్రతికూల ప్రభావాన్ని చూపించలేదు. కాబట్టి ఈ సమయంలో శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వృశ్చిక రాశివారిపైన ఉండబోతుంది. శని భగవానుణ్ణి అందరూ మన జీవితాలకు కష్టాలు తెచ్చేటటువంటి భగవానుడిగా చూస్తూ ఉంటారు. కానీ అది నిజం కాదు. శని భగవానుడు ఎప్పుడూ కూడా మన కర్మలకు ఫలితాన్ని మాత్రమే ఇస్తూ ఉంటాడు. అయితే ఈ విధంగా శని భగవానుడి యొక్క అనుగ్రహం మనం పొందుకున్నామంటే జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు కూడా మనం పొందుకుంటాం. కాబట్టి శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో జూలై ఐదున వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వృశ్చిక రాశి వారు కూడా అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మట్టిని పట్టుకున్నా కానీ బంగారంగా మారుతుంది అని చెప్పుకోవాలి. అంతటి అదృష్టం వీరి సొంతమవుతుంది. ఆర్థికంగా వీరు ఊహించలేని పురోగతిని సాధించబోతున్నారు. కొన్ని సందర్భాల్లో మనం వ్యక్తులను చూస్తూ ఉంటాం, వారి యొక్క స్థితిలో అంటే ఆర్థిక స్థితిలో ఎంత మార్పు వస్తుందంటే అంతకు ముందు వారి జీవితానికి ఆ తర్వాత వారి జీవితానికి అసలు పొంతన లేకుండా ఉంటుంది. అంటే ఆ విధంగా వారు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అటువంటి స్థితి ఈ సమయంలో వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. మొన్నటి వరకు అష్టదరిద్రులుగా ఉన్నవారు కూడా ఈ సమయంలో అపర కుబేరులవుతారు. అంతటి అనుగ్రహం వీరికి లభించబోతుంది. ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా వీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎటువంటి కోరికలనైతే చాలా కాలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలు అన్నీ కూడా నిజం కాబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన అదృష్టకరమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క అమావాస్య తర్వాత అంటే జూలై ఐదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత నుండి వీరి జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించబోతున్నారు. చాలా కాలంగా ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్న వృశ్చిక రాశి వారు ఈ సమయంలో దానికి సంబంధించి శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. ఒక ఆదాయ మార్గం ద్వారా కాకుండా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా మీరు డబ్బు సంపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ధన సంపాదన విషయంలో అంతకు ముందు చేసిన పొరపాట్లు అన్నీ కూడా వీరు సరిదిద్దుకొని నూతన మార్గాలను అన్వేషించగలుగుతారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన సమయం ఇదే అని చెప్పుకోవాలి. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించడానికి కొంతమంది నూతన వ్యక్తులు వీరి జీవితంలోకి రావటం కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు కానీ, సన్నిహితులు కానీ, బంధువులు కానీ వీరికి మంచి గైడెన్స్ అందించటం కానీ జరుగుతుంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతి సాధించే మార్గాలు వీరికి అధికమవుతాయని చెప్పుకోవాలి. అలాగే వృత్తి విషయంలో చూస్తే కనుక, అలాగే ఉద్యోగ విషయంలో చూస్తే కనుక అంతకు ముందు మీకున్నటువంటి సవాళ్లను అన్నింటినీ కూడా ఖచ్చితంగా మీరు అధిగమించబోతున్నారు. మునుపు మీరు ఎటువంటి సవాళ్లనైతే ఎంతో కాలంగా ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సవాళ్లు అన్నీ కూడా మీరు అధిగమిస్తారు. అలాగే మీకు ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీ జీవితంలో మంచి ఉద్యోగ అవకాశాలు రావటం, మంచి సంస్థల్లో ప్రవేశం లభించటం లాంటి అత్యద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో బదిలీ కోసం కానీ ప్రమోషన్ కోసం కానీ మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఆ ఫలితం ఈ సమయంలో మీకు దక్కబోతుందనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే ఆరోగ్యపరంగా మీకున్నటువంటి సమస్యలను కూడా మీరు అధిగమించే పరిస్థితి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశివారు ఎవరైతే వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తుల కోసం చాలా కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ మీరు శ్రమ పడుతున్నారో అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశివారు ఉద్యోగపరంగా అవకాశాలు మాత్రమే కాకుండా వ్యాపారస్తులు వ్యాపారంలో కూడా అత్యద్భుతమైన లాభాలను పొందుకుంటారు. చక్కటి గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. వ్యాపార జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి లాభాలను చూడటంతో పాటు మీరు వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఆర్థికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు ఈ వృశ్చిక రాశి వారు పొందుకోబోతున్నారు. అయితే ఒక్క విషయంలో మాత్రం ఈ వృశ్చిక రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో వాగ్ వాగ్వాదాలు జరిగి విభేదాలకు దారితీసే పరిస్థితి కనిపిస్తుంది. మీ బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఒకరి మనస్సు నొప్పించకుండా జాగ్రత్త పడండి. అలాగే కుటుంబ సభ్యులు ఎవరైనా తగాదా పడుతున్నప్పుడు మీరు మధ్యలో వెళ్లి ఒకరికి సపోర్ట్ చేస్తూ మరొకరిని మందలించడం ద్వారా కూడా ప్రతికూలత అనేది కనిపిస్తుంది. సమస్య తీవ్రత పెరిగి బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. న్యాయపరంగా ఆలోచించండి. ఎవరిది తప్పైనా సరే వారిని పర్సనల్గా మందలించండి, కానీ నలుగురిలో మందలించకండి. ఈ విధంగా చేస్తే మీ బంధాలకు ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు. ముఖ్యంగా పెళ్లైన వ్యక్తులు జీవిత భాగస్వామికి, మీ కుటుంబ సభ్యులకి ఏవైనా విభేదాలు వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు తెలివితో ప్రవర్తించాలి. లేకపోతే మాత్రం మీ యొక్క సంబంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వృశ్చిక రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి వీలైనప్పుడల్లా కూడా మీ నుదుటిపై కుంకుమ తిలకాన్ని రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేర్లలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకం పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు మీరు ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. అలాగే శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. మీకు అదృష్ట అంకెలు వచ్చేసి మూడు, ఏడు మరియు తొమ్మిది. అదృష్ట రంగులు వచ్చేసి గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగు దుస్తులు ధరించి నూతన కార్యక్రమాలు తలపెడితే అద్భుతమైన విజయాలు సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో జూలై ఐదున వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వృశ్చిక రాశివారు ఎటువంటి అద్భుతమైన అదృష్ట ఫలితాలను పొందుకోబోతున్నారు, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్